కోతిని పట్టుకునే కథ ఒకటి ఉంది. ఎవరో బంధించేస్తున్నారు, ఎవరో బంధించేస్తున్నారు మనం అనుకుంటాం. మన మనసు మనల్ని బంధిస్తుందనే బుద్ధి ఇంక మనకు రాలేదు. ఎవడో బంధించేస్తున్నాడు, ఎవడో బంధించేస్తున్నాడు అనుకోవటం, ఆ నేలని పట్టుకు తిట్టడం, ఆ నేలని పట్టుకు తిట్టడం, హృదయంలోనే దేవుణ్ణి వదిలేసి అక్కడిక్కడికి తిరగటం. అసలు ఇంకోటి, మన మనస్సు లోపలికి ఎందుకు వెళ్ళటం లేదంటే మన గుళ్ళో ఉన్న దేవుడి మీద నమ్మకం కూడా హృదయంలో ఉన్న దేవుడి మీద నమ్మకం లేదు. హృదయంలో ఉన్నది అంతర్యామిగా ఉన్న దేవుడి మీద నమ్మకం లేకున్నప్పుడు మనసు అక్కడికి ఎందుకు వెళ్తుంది? గుడి చుట్టూరు తిరగమంటే తిరుగుతుంది. అంటే గుడి చుట్టూరు తిరగకూడదని కాదు, అవసరమే. మనకు రూపబుద్ధి ఉంది కాబట్టి అది అవసరమే, కాదంటం లేదు. మనకి దేవాలయంలో దేవుడు అంటే మన హృదయంలో లేడనుకుంటున్నాం, దేవాలయంలో ఉన్నాడు అనుకుంటున్నాం. కానీ నిజమైన దేవుడు 100% సత్యం అయినటువంటి దేవుడు మన హృదయంలో ఉన్నాడు. మన కంట్రోలరు, మన నియమించేవాడు, మన ప్రభు, మన గోవిందుడు, శ్రీనివాసుడు మన హృదయంలోనే ఉన్నాడు. ఉండటమే కాదు, నియమిస్తున్నాడు, పని చేస్తున్నాడు. ఎలా పని చేస్తున్నాడు? సైలెంట్ గా పని చేస్తున్నాడు, నిశ్శబ్దంగా పనిచేస్తున్నాడు, నిర్మోహమాటంగా చేస్తున్నాడు, నిరహంకారంగా చేస్తున్నాడు. పని చేస్తున్నాడు కానీ సైలెంట్ గా చేస్తున్నాడు. సౌండ్ లేదు, శబ్దం లేదు. లోపల ఉన్నాడు, శబ్దం లేదు, నిశ్శబ్దంగా చేస్తున్నాడు. నిశ్శబ్దం మనకి ఇష్టం ఉండదు, శబ్దం ఇష్టం. రోడ్ల మీద తిరగటానికి అలవాటు పడిపోయి, శబ్దానికి అలవాటు పడిపోయి మనకి నిశ్శబ్దం అంటే ఇష్టం ఉండదు. ఇంట్లో అల్లరి ఉండాలి, ఊళ్ళో అల్లరి ఉండాలి, దేశంలో అల్లరి ఉండాలి. పేపర్, ఈ పేపర్లకు రోజు ఏదో అల్లరి ఉండాలి. మీరు చూడండి, పేపర్లో చెడ్డ వార్తలు మొదటి పేజీలు వేస్తాడు, మంచి వార్తలు ఎక్కడో మారుమూలు వేస్తాడు, ఎవరికి కనపడకుండా. ఏం చేత ఆడికి కావాల్సింది మనం బాగుపడటం కాదు, పేపర్ మనం చదివేయాలి, పేపర్ సర్క్యులేషన్ పెరిగిపోవాలి, ఆడు బాగుపడాలి. ఎవరైనా ఒక మంచి పని చేశారనుకుంటే ఎవరో ఎవరికి కనపడకుండా మారుమూలు వేస్తాడో, చెడ్డ వార్తలు మనకి మొదటి పేజీలు వేస్తాడు, అడుగుతాడు, ముగ్గెడతాడు దాన్ని. ఇంకా ఓ పేపర్లు మనం చదివేయాలి, చదివేస్తే సర్క్యులేషన్ పెరిగిపోవాలి, ఆడు బాగుపడుతాడు. మీరు పేపర్లు రోజు చదివేవాళ్ళు, ఒక మాట నేను పేపర్ చదివి ఒక మంచి మాట నేర్చుకున్న వాళ్ళు చెప్పండి. పైగా మంచి మాట నేర్చుకోక్కర్లేదు, అది చదువుతాను ఉద్రేకపడటం. కోతుల్ని పట్టుకునే వాళ్ళు అంటే బాగా ఫారెస్ట్ ఏరియాస్లో ఎక్కువ కోతులు తిరుగుతుంటే దానికి ఒక కథ చెప్తారు వాళ్ళు. కోతిని తొందరగా చేతితో పట్టుకోలేం కదా, దానికి ఉపాయం చేస్తారట వాళ్ళు. ఈ కథ భక్తుల గురించి చెప్పారు. ఈ కోతిని పట్టుకోవాలంటే వాళ్ళు ఏం చేస్తారట, ఆ కూజలో ఏదో జీడిపప్పు ఏదో ఒకటి పెడతారు. ఆ కూజల మూత సన్న మూత పెడతారు. ఆ కోతి కనపడేలాగా ఉంచుతారు. ఏ జీడిపప్పు ఏదో కోతిని ఏముంటాయి కదా. కోతి ఏం చేస్తుందంటే తిని తక్కువ పాడు చేసేది ఎక్కువ. మన మనసు కూడా కోతే. కోతులు చూడండి, తిని తక్కువ పాడు చేసేది ఎక్కువ. కోతులు చూడండి, ఆ రబ్బ నుంచి ఈ రబ్బ నుంచి ఉరుగుతూ ఉంటాయి. మన మనసు కూడా ఆ తలంపు నుంచి ఈ తలంపు, ఈ తలంపు నుంచి ఆ తలంపు నుంచి ఉరుగుతూ ఉంటుంది. ఆ తలంపు మధ్యన ఈ తలంపు మధ్యన కొంచెం ఖాళీ ఉంటుంది. ఆ ఖాళీ చూడటం మనకి ఇంకా అలవాటు అవ్వలేదు. వాడు కోతిని పట్టుకుని మన మనస్సు కూడా కోతే. కోతికి ఎన్ని లక్షణాలు ఉంటాయి, మన మనస్సు కూడా అన్ని లక్షణాలు ఉంటాయి. అసలే కోతి, అది ఇంకా సారా తాగితే ఇంకెలా ఉంటుంది మరి.
ఆ సారా తాగే తేలు కుడితే ఇంకెంత గొప్పగా ఉంటుంది ఆ కోతి. అసలే మన మనస్సు కోతి, మళ్ళీ దాని కోపం వస్తే ఎలా ఉంటుంది, దాని కోరిక వస్తే ఎలా ఉంటుంది. అసలే అది కోతి, సారా తాగిందట్టుంది, సారా తాగాక తేలు కుట్టిందట్టుంది. అప్పుడు ఎలా మన మనసు, అసలే మన మనస్సు కోతి, మళ్ళీ దాని కోపం ఒకటి, కోపం వచ్చాక మళ్ళీ క్షోభ ఒకటి, క్షోభ వస్తుంది, అప్పుడు ఎలా ఉంటుంది అది. వాడు ఏం చేస్తాడంటే ఆ కోతులు పట్టుకున్నవాళ్ళు, అది వృత్తి. కొంతమంది కోతులను పట్టుకుంటారు వృత్తి. ఆ కోతిని పట్టుకున్నాడు వాడు పెడతాడు అక్కడ జీడిపప్పు అయి కోతులు తిరిగి చోట పెడతాడు, అది లోపల పూజలు వేస్తాడు. ఆ కోతి చెయ్యి పెట్టడానికి ఎదుర మూతి, చిన్న మూతి పెడతాడు. ఎంత మూతి పెడతాడంటే కోతి చెయ్యి మటుకు దూరుతుంది, అది అంతే పెడతాడు. ఆ కోతి వచ్చి ఏం చేస్తున్నాడు, ఇది మన గురించే చెప్పారు ఈ కథ. అంటే నిజంగా కోతులు పట్టే వాళ్ళు కూడా ఇలాగే చేస్తారు. ఈ కథ భక్తులందరికీ వర్తిస్తున్నారు. వాడు ఏం చేస్తా, కోతి వస్తుందట నెమ్మదిగా జీడిపప్పు చూస్తుంది. ఆ జీడిపప్పు చూసి ఏం చేస్తుందట కోతి, నెమ్మదిగా దాని చెయ్యి నెమ్మదిగా దూరుస్తుందంట. దేంట్లోనా, జీడిపప్పులోకి. ఆ జీడిపప్పులోకి నెమ్మదిగా దూరుస్తుంది చెయ్యిని. ఆ చెయ్యి లోపలికి వెళ్ళటానికి సరిపడే మూత వెడల్పు ఉంటుంది. వెళ్ళి లోపలికి చెయ్యిని పంపేసి గుప్పుట్టినాక జీడిపప్పు పట్టేస్తుందంట. పట్టేసి ఏం చేస్తుంది, మళ్ళీ లాక్కోవడానికి ట్రై చేస్తుంది. ఎవరు, ఆ కోతి ఆ చెయ్యి బయటకు లాక్కోవడానికి ప్రయత్నం చేస్తుంది. రావటలేదేంటి, ఆ గుప్పుడు రాదది. రావటలేదేంటి, రావటలేదేంటి, ఎవడో పట్టేసుకున్నాడు లోపల, ఎవడు రా వీడు దుర్మార్గుడు పట్టేశాడు, ఎవడు పట్టేశాడు, శనిగాడు పట్టేశాడు, రాహుకు పట్టేశాడా, కేతువు పట్టేశాడా, అది కుజుని పట్టేశాడా, ఎవడరా పట్టేశాడు అనుకుంటే ఓ తిట్టి ఎవడో మాయ పట్టేసిందని మనం అనుకుంటాం కదా, మాయ పట్టేస్తుంది మనల్ని. మాయ పట్టేది అది గుప్పుడే పట్టేసింది. ఆ కోతి ఏం చేస్తుందంటే ఆ గుప్పుడు విడిచిపెట్టేసి జీడిపప్పు వదిలేస్తే చెయ్యి బయటకు వచ్చేస్తుంది. కానీ అది గుప్పుడు ఆ జీడిపప్పు అలా పట్టుకుంది, ఆ జీడిపప్పు కిందకి విడిచిపెట్టదు, ఆ గుప్పుడు అలా ఉంచింది, గుప్పుడుతో అలా చెయ్యి పైకి రాదు. తన చేతిలో ఉన్న జీడిపప్పు బయటకు వదిలేస్తే చెయ్యి బయటకు తీసుకొచ్చాను, తనకు బుద్ధి రావటం లేదు. ఎవడో పట్టేశాడు, లోపల ఎవడో ఉన్నాడు, ఎవడో శనిగాడు ఎవడో ఉన్నాడు, అది శని పూజ చేయించాలి, లేదా రాహుకు పూజ చేయించి కేతు ఎవడో శనిగాడు ఉన్నాడు పట్టేశాడు లోపల అని గోల గోల చేసేస్తుంది. కానీ గుప్పుడు విడిచిపెట్టదంటే జీడిపప్పు విడిచిపెట్టదు. మనం కూడా అంటే ప్రపంచంలో ఎన్ని ఆకర్షణలు ఉన్నాయో అన్ని ఆకర్షణలు మన మనస్సులో ఉన్నాయి. ఒక్కొక్కవాడికి కొన్ని వేరు కోరికలు ఉన్నాయి. కొన్ని కోరికలు తీరినాయి అనుకోండి, మనకి ఒక కోరిక తీరితే ఆ కోరిక తీరిన కోరికలు ఇంకో 10 కొత్త కోరికలను తీసుకొస్తుంది. మనకు కోరిక తీరింది అనుకోండి, ఇది వెళ్ళి ఇంకో 10 కోరికలను తీసుకొస్తుంది, కొత్త కోరికలను తీసుకొస్తుంది, ఇది సాటిస్ఫై అయ్యాక. అలాగే ఆ కోతి తన గుప్పుడే దాన్ని పట్టేసింది, కానీ ఎవరో లోపలుండి ఆ జాడీలో ఎవడో ఉండి పట్టేశాడు అనుకుంటుంది. మనం కూడా అంతే, మన మనస్సే మనల్ని పట్టేసుకుంటుంది, మన మనసులో ఉన్న కోరికలే మనల్ని పట్టేసుకుంటున్నాయి, మన మనసులో ఉన్న రాగద్వేషాలే మనల్ని పట్టేసుకుంటున్నాయి, మన మనసులో ఉన్నటువంటి ఈ కామక్రోధాలే మనల్ని పట్టేసుకుంటున్నాయి, మన కోపాలు, మన ఉద్రేకాలు, మన ఓరు బుద్ధి, మన సెపరేట్నెస్, మన సెపరేట్నెస్, మన వేరు బుద్ధి, ఆ సెపరేట్నెస్ ఏ మనల్ని పట్టేసుకుంటున్నాయి. మన మనసులో ఉన్న కాంక్షలు, మన మనసులో ఉన్న తలంపులు, మన మనసులో ఉన్న కోరికలు, మన మనసులో ఉన్న వికారాలు, మన మనసులో ఉన్న ఆకారాలు ఏ మనల్ని పట్టేసుకుంటున్నాయని మనకు తెలియక ఎవరో వచ్చి పట్టేసుకుంటున్నారు, ఎవరో వచ్చి పట్టేసుకుంటున్నారని ఆ పట్టుకున్న నిరూపించడానికి మళ్ళీ గుడి చుట్టూరు తిరగటం. ఇది మన పరిస్థితి. ఆ కోతులు కదా సరిగ్గా మనకు వర్తిస్తుంది. అంటే మన మనస్సే మనల్ని బంధిస్తుంది, మన మనస్సే మనల్ని బంధిస్తుంది. గుప్పుడు వదిలేస్తే చెయ్యి బయటకు వచ్చేస్తుంది నా కోతికి అర్థం ఉంటుంది. ఏం చేయాలి? జీడిపప్పు మీద ఉన్న ఆశ, అలాగే ఈ లోకం మీద ఉన్న ఆశ, దేహం మీద ఉన్న ఆశ, మన దేహం మీద ఉన్న మమకారం, లోకం మీద ఉన్న మమకారం, ఇవన్నీ ఈ మమకారాలు ఉన్నది. లేదా అహంకారం, మమకారం, ఏదో సాధించేయాలి, ఏదో సాధించేయాలి, దేవుణ్ణి కూడా కాదని ఏదో సాధించాలి, ఏదో సాధించాలి, ఏదో సాధించాలి, ఆ దురాశ, ఆ కాంక్ష. అయితే ఏదో గొప్పలు తెచ్చుకోవాలి. గొప్పలు తెచ్చుకుంటే నీకు గొప్పలు రావచ్చు, అసలు సున్నా, సత్యము సున్నా. ఇంకోటి, ఎవడైతే సత్యానుభవం రాలేదో, ఎవడైతే ఆత్మను అనుభవేక వేద్యం చేసుకోలేదో, తన హృదయంలోని సత్యాన్ని అనుభవేక వేద్యం చేసుకోలేదో, వాడు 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 మమ్మల్ని అసుఖంలోంచి, దుఃఖంలోంచి, అశాంతిలోంచి, కర్మచక్రంలోంచి బయటకు వచ్చే సమస్య లేదు. సమస్య లేదు, వాడికి ఫ్రీడమ్ లేదు, స్వేచ్ఛ లేదు.